నమస్తే, welcome to Magna T V. నేను Aditya. December twenty first twenty twenty four శనివారం. ఇప్పుడు ఈ పేరు సోషల్ మీడియా వేదికగా తెగ వైరల్ అవుతుందనే చెప్పాలి. మరి ఎందుకు ఈ డేట్కి ఇంత అంత హైప్ ఎందుకు వచ్చిందనేది చూస్తే మాత్రానికి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆ రోజు కేవలం ఉదయం ఎనిమిది గంటలు మాత్రమే ఉంటుంది, సాయంత్రం పదహారు గంటలు ఉండబోతుంది అనేది ఒక అంశం అయితే వినిపిస్తుంది. మరి ఎప్పుడు లేనిది కొత్తగా ఇదేంటి అనేది ఇప్పుడు అందరిలో ఉన్నటువంటి ప్రశ్న. మరి దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు ఉన్నారు నిపుణులు నారాయణ ప్రిన్సిపల్ శ్వేత గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మ్యామ్ నమస్కారం. మ్యామ్ ఎలా ఉన్నారండి?
నమస్తే అండి. బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు?
Yeah super, thank you ma'am. Ma'am చెప్పండి, ఇప్పుడు అంటే శనివారం ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెల ఉదయం ఎనిమిది గంటలు సాయంత్రం ఆ పదహారు గంటలు ఉండబోతుంది సో అనేది ఒకటి వినిపిస్తూ ఉంది.
హుహు.
దీన్నే అయినాంతం అని అంటారు అని కూడా చెప్తూ ఉన్నారు. అంటే ఎప్పుడు లేనిది ఈ డేట్కి ఎందుకు అంత స్పెషాలిటీ?
దీన్ని మనము వింటర్ సాల్టైస్ అంటాము. అంటే సాల్టైస్ అంటే ఏంటంటే నార్మల్‌గా భూమి ఎర్త్.
ఓకే
ఎర్త్ సన్ చుట్టూ తిరుగుతూ ఉంది. ఒక ఆర్బిట్‌లో తిరుగుతూ ఉంటుంది. దాన్ని మనం ఏమంటాము? ఎలిప్టికల్.
ఓకే
ఎలిప్టికల్‌లో తిరుగుతూ ఉంది. సర్కిల్‌లో సన్ చుట్టూ ఎర్త్ తిరుగుతున్నప్పుడు స్పీడ్ అనేది సమంగా ఉంటుంది.
ఓకే
సో, అక్కడ ఎలాంటి చేంజెస్ రావు. ఇక్కడ ఏమవుతుందంటే ఎర్త్ నార్థన్ హెమిస్ఫియర్ చుట్టూ తిరుగుతున్నప్పుడు నార్థన్ హెమిస్ఫియర్ దగ్గర చిన్నగా టిల్ట్ అవుతుంది.
ఓకే
టిల్ట్ అయినప్పుడు సన్ నుండి పడే రేడియేషన్స్ ఆ డిస్టెన్స్ దానివల్ల సన్ దగ్గర నుండి వచ్చే డిస్టెన్స్ ఎర్త్ మీద తక్కువ అవుతుంది కాబట్టి మనకి longer day shorter sorry shorter day longer night అంటాం.
ఓకే.
సో ఇది మనకి దీన్ని ఇక్కడ నుండి వింటర్ స్టార్ట్ అవుతుందని కూడా చెప్పొచ్చు.
ఈ డేట్ నుంచి కానీ ఆల్రెడీ మనకి ఎప్పటి నుంచో చలి స్టార్ట్ అయిపోయింది కదా.
ఈ డేట్ నుండి వింటర్ స్టార్ట్ అవుతుందని కూడా చెప్పొచ్చు. చలి స్టార్ట్ అవుంది. బట్ సైంటిఫిక్ గా మనకు this is called as startup of winter season అని కూడా అంటాము.
ఓకే
ఏం లేదు, the thing ఏంటంటే మామూలుగా మనకు తెలుసు అందరికీ భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంటుంది.
ఓకే
తిరిగే ప్రక్రమలో అంటే ఏంటి, మామూలుగా సర్క్యులర్ రౌండ్ గా తిరుగుతున్నప్పుడు same distance, same speed, same radius, no changes.
okay
ఇలాంటివి జరగవు, ఇలాంటి అద్భుతాలు జరగవు. కాకపోతే తిరిగే విధానం అనేది ఎలిప్టికల్లో ఉంటుంది, అంటే కోడిగుడ్డు ఆకారంలో ఉంటుంది. కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ మనం సన్ తీసుకుంటున్నాం, భూమి ఇలా తిరుగుతూ ఉంటుంది. సో ఇక్కడికి నార్థన్ హెమిస్ఫియర్ వచ్చినప్పుడు కొంచెం టిల్ట్ అవుతుంది అన్నట్టు. టిల్ట్ అయినప్పుడు ఆ డిస్టెన్స్ ఎర్త్కి సన్కి వేరియేషన్ ఏర్పడుతుంది.
ఓకే
ఏర్పడుతున్నప్పుడు సన్ యొక్క రేడియేషన్ ఎర్త్ మీద తక్కువ పడుతుంది.
ఓకే
దానివల్ల మనకి Lower day time, longer night time అని అంటాము.
ఓకే.
సో యూజువల్లీ మనకి మనం ఎట్లా కొలుస్తాము? Twelve hours day, twelve hours night అంటాం.
నైట్ అంటాము.
So it is called twenty four hours.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పదహారు గంటలు అన్నారు కదా! అంటే మాకేమనిపించిందంటే అరే ఈరోజు త్రీ ఫోర్ కల్లా చీకటి పడిపోతుంది, సో మాకు కూడా త్వరగా ప్యాకప్ ఇచ్చేస్తారు, వెళ్ళిపోవచ్చు అనుకున్నాం మేము.
<chuckles> అంత చేంజెస్ ఏం అవ్వవు.
ఓకే.
ఒక three hours two hours changes ఉంటాయి.
ఓకే.
అంటే సన్ రైజింగ్, సైన్స్ సన్‌సెట్ అనేది కొంచెం క్లోజర్‌గా అవుతది. <smacks lips> అంటే మనకి ఒక ఇప్పుడు సమ్మర్‌లో రెయిన్ పడ్డప్పుడు క్లౌడీ సిట్యుయేషన్స్ ఎలా అనిపిస్తుంది ఈవినింగ్ టైమ్‌లో?
హ్మ్. హ్మ్.
మనకి ఎలా అపియరెన్స్ అవుతుంది? ఏదో తొందర చీకటి అయినట్టు అనిపిస్తుంది కదా!
అవును. చీకటి అనిపిస్తుంది.
అట్లాంటి ఒక సినారియో మనకు కనిపిస్తుంది. సో ఇది ఈ డేనే జరుగుతుంది అంటే the scenario taken scientifically ఆ రోజు ఆ ప్రక్రియ జరుగుతుంది కాబట్టి మనకి ఆ వేరియేషన్ కనిపిస్తుంది.
హ్మ్.
సో ఇది ఇప్పుడే కాదు, ఒకటి జూన్‌లో కూడా వస్తుంది.
హ్మ్.
సోలిస్టిక్, సమ్మర్ సోలిస్టిక్ అంటాం, వింటర్ సోలిస్టిక్స్ అంటాం.
ఓకే.
ఇది రెండు ఉంటాయి, ఒకటే కాదు.
హ్మ్.
బట్ ఈ డే ఇంకా మనము దీన్ని అదర్ కంట్రీస్ కూడా సెలబ్రేట్ చేస్తారు. <smacks lips> అంటే మన దగ్గర ఇండియన్స్ ప్రత్యేకంగా ఏమి చూడరు. బట్ అదర్ కంట్రీస్ కానీ అదర్ ఇంటర్నేషనల్ కంట్రీస్ కానీ దీన్ని ఒక స్పెషల్ డేగా కూడా సెలబ్రేట్ చేస్తాయి.
అంటే ఇది ఎవ్రీ ఇయర్ ఉంటుంది మనకు ఖచ్చితంగా.
ఎవ్రీ ఇయర్ ట్వైస్ ఉంటుంది.
ఓకే. కానీ మనకు మాత్రానికి ఇది కొంచెం స్పెసిఫిక్‌గా కనిపించింది.
ఎవ్ స్పె స్పెసిఫిక్‌గా అనిపిస్తుంది. ఎందుకు స్పెసిఫిక్‌గా అంటే అందరూ మీరన్నట్టు మీరు అడిగిన క్వెషన్ ప్రకారం డే నైట్ తొందరగా అవుతుందా మేడం, త్రీ కల్లా వైండ్ అప్ చేయొచ్చు అని మీరు అడిగారు కదా!
హ్మ్. అవును.
ఆ ఎంథూసియాజంలో ఇది కొంచెం ఎలివేట్ అయింది, హైలైట్ అయింది.
హైలైట్ అయింది. ఓకే.
బట్ అలా ఏం కాదు, కొంచెం ఒక two three two to three hours కొంచెం వేరియేషన్ అనిపిస్తుంది.
హ్మ్.
Anyhow we are in winter season. మనం వింటర్ సీజన్ కాబట్టి మనకు డే ఎప్పుడైనా షార్ట్ గానే ఉంటుంది, నైట్ ఎప్పుడు లాంగ్ గానే ఉంటుంది.
ఓకే.
అది మనకు తెలిసిన విషయమే.
అవును.
ఇప్పుడు కొంచెం డిఫరెన్స్ మనకు అనిపిస్తుంది, అంత పెద్ద వేరియేషన్ ఏం లేదు.
ఓకే. అంటే ఇప్పుడు మీరన్నట్టు ఇయర్‌లీ టూ టైమ్స్ వస్తదన్నారు కదా! సో ఇప్పుడు ఇదనేది బాగా హైలైట్ అయింది మనకి.
హ్మ్.
సో ఇక్కడ చూసుకుంటే మీరన్నట్టు వింటర్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అన్నారు. కానీ మనకి మాత్రం అంటే సైంటిఫిక్‌గా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. బట్ బేసికల్‌గా మనకి ఎప్పటి నుంచో చలి అనేది స్టార్ట్ అయిపోయింది.
హ్మ్.
సో ఇప్పుడు వాతావరణంలో మార్పులు వచ్చినప్పుడు మన హెల్త్ పరంగా ఏమైనా చేంజెస్ వస్తాయా దీనివల్ల?
యూజువల్‌గా అంటే వింటర్ స్టార్ట్ అయినప్పుడు వింటర్‌కి, సమ్మర్‌కి మనకు చేంజెస్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. అది మీకు తెలిసిందే.
హ్మ్. హ్మ్. అవును.
రెయినీ సీజన్‌లో మనం తీసుకునే ప్రికాషన్స్ కావచ్చు, ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, సమ్మర్‌లో తీసుకునే ప్రికాషన్స్ కావచ్చు, వింటర్‌లో తీసుకునే ప్రికాషన్స్ are different.
హ్మ్.
దీనివల్ల అంటే ఈ డే వల్ల, వింటర్ సాల్స్టిక్ డే వల్ల ఏమి చేంజెస్ జరగవు.
ఓకే.
ఈ చేంజ్ వల్ల ఇక్కడ నుండి వింటర్ సీజన్ స్టార్ట్ అవుతది అన్న ఒక ఆహ్, థింగ్ మనము పబ్లిక్‌లో చూస్తాము అంతే.
ఓకే. హ్మ్.
అంటే ఈ డేని బట్టి మనకి వింటర్ స్టార్ట్ అవుతుందని ఒక అప్రోచబుల్ అంతే తప్ప దీని వల్ల స్పెషల్‌గా ఇంకేదో జరుగుతుంది అనేది ఏం లేదు.
ఓకే. అంటే ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాతకి ప్రతి చిన్న అంశం కూడా చాలా వైరల్ అయిపోతూ ఉంది. సో మనం చూసాం గతంలో రెండు వేల ఇరవై రెండులో భూమి అంతరించిపోద్దని, లేకపోతే రెండు వేల పన్నెండులో భూమి అంతరించిపోద్దని, ఇలాంటివి కూడా చాలా ఎక్కువ వచ్చాయి మనకి ఆ టైంలో.
హ్మ్.
సో అందులో భాగంగా ఇలాంటిది ఒకటి వచ్చినప్పుడు జనాలంతా కూడా ఒక రకమైన అపోహలో ఉండిపోయారు. అరే ఇప్పుడు నైట్ పదహారు గంటలు అంటే మనకు నిద్ర పడుతుందా లేదా, ఇలాంటి కామెంట్స్ కూడా వస్తున్నాయి సోషల్ మీడియా వేదికగా, మేము చూస్తూనే ఉన్నాం. సో అనుకున్నంత చేంజెస్ అయితే ఏం కనిపించవు.
సైంటిఫిక్‌గా ఒకటే అండి.
ఉమ్.
సన్ రైజెస్ ఎర్త్ మీద ఆ ఫార్ డిస్టెన్స్ ఉండడం వల్ల, ఎక్కువ పడకపోవడం వల్ల మనకి డే అనేది నైట్‌గా కనిపిస్తుంది.
ఓకే.
అంతే డిఫరెన్స్. దానివల్ల ఏమీ చేంజెస్ కావు. వింటర్ అంటేనే ఇప్పుడు చూస్తున్నారు మనకు ఫైవ్ థర్టీకి చీకటి అవ్వట్లా?
అవుతుంది.
ఆ! మరి దాంట్లో పెద్ద చేంజెస్?
అండ్ మార్నింగ్ కూడా కొంచెం late.
Morning that's what winter అంటేనే డేస్ షార్ట్, నైట్ లాంగర్.
ఉమ్.
అది మనకందరికీ తెలిసిందే.
ఓకే. అవును.
ఇప్పుడు ఇదొక్క దీని వల్ల ఈ వింటర్ సోలస్టిక్ డే ప్రత్యేకత ఏంటంటే eight hours day, sixteen hours night.
um. Okay.
అంటే కొంచెం సిక్స్ కల్లా ఫైవ్ థర్టీ కల్లా మనకి చీకటి కనిపిస్తుంది.
ఉమ్.
ఎందుకంటే సన్ రైజెస్ తక్కువ పడుతున్నాయి కాబట్టి.
Yes.
That is only the reason. And because of this దీని వల్ల ప్రత్యేకంగా ఆహ్, వేరే చేంజెస్ గానీ, మన బాడీలో చేంజెస్ గానీ, లేకపోతే ఫుడ్ హ్యాబిట్స్‌లో చేంజెస్ గానీ ఇట్లాంటివి ఏమి జరగవు.
ఉమ్. అట్లీస్ట్ ఇప్పుడు వాతావరణంలో ఆ మార్పులు వచ్చినట్టు కానీ, లేకపోతే గడియారంలో ఆ మార్పులు వస్తున్నట్టు కానీ, అట్లీస్ట్ మనకి ఏమైనా హింట్ అన్నా దొరుకుతుందా మ్యామ్ రేపు?
We can see changes. నేను అదే చెప్పాను మీకు ఎగ్జాంపుల్.
ఉమ్.
మనకి సమ్మర్‌లో గానీ, లేకపోతే బాగా మనకేదన్నా బాగా క్లౌడీ ఫార్మ్ అయ్యి బాగా రెయిన్ విపరీతంగా పడుతున్నప్పుడు we will change the climatic changes.
ఉమ్. Okay.
చూస్తాం మనం.
అవును, చూస్తాం.
క్లౌడీగా ఫార్మ్ అవుతుంది మొత్తం.
ఉమ్.
మబ్బులు నల్లగా అయిపోతాయి.
అవును.
అంటే డే టైమ్ కరెక్ట్‌గా కనిపిస్తుంది. ఫోర్ థర్టీ అవుతుంది టైం. బట్ మనకు చూసినప్పుడు అట్మాస్ఫియర్ ఎలా కనిపిస్తుంది?
ఒక డిఫరెంట్గా.
క్లైమేటిక్ చేంజెస్ ఎలా కనిపిస్తుంది?
అవును.
డిఫరెంట్. అట్లాంటి డిఫరెంట్ మనం చూస్తాం.
ఓకే. సో మీరు అన్నట్టు ఇప్పుడు ఇది వస్తుంది, తర్వాత జూన్లో కూడా ఒకటి వస్తుంది ఇలాగే.
ఆ! ఒకటి సమ్మర్ సో సోల్స్టిస్ అనేది ఒకటుంటుంది.
ఓకే.
అది కూడా ఉంటుంది మనకి. అండ్ వింటర్‌తో పాటు సమ్మర్ కూడా సేమ్ ఆపోజిట్.
ఓకే. అంటే ఇప్పుడు జూన్ అంటే ఆ టైంలో మనం అప్పుడే సమ్మర్ నుంచి క్లోజ్ అవుతూ ఉంటామేమో కదా, అంటే రైనీ సీజన్కి.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ జూన్ అండ్ మే మధ్యలో.
ఉమ్.
హ్మ్. ఇప్పుడు see we cannot say particular scientific things అన్ని కూడా పర్టిక్యులర్ ఈ డేలోనే జరుగుతాయని మనం చెప్పలేము.
అవును.
Sometimes due to climatic conditions and weather and everything there may be changes.
Yes yes చూసారు కదా. సో డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆ డే ఏదో జరిగిపోతుంది, ఎలాగో ఉండబోతుందని సోషల్ మీడియా వేదికగా వస్తున్నటువంటి కథనాలకు కూడా ఒక రకమైనటువంటి ఆన్సర్, శ్వేత గారు చెప్పినటువంటి ఆన్సర్ ఏదైతే ఉందో ఇది ఒక సొల్యూషన్, అంటే ఒక సమాధానం దొరికిందని మేము అనుకుంటాం. And thank you ma'am, thank you so much.
Thank you అండి.